యథార్థ హృదయులు అంటే ఎవరు అని అంటే, దేవుడు ఏదైతే కోరుకుంటాడో వారి హృదయంలో అదే ఉండాలి. ఫినిహాసు అనబడిన వ్యక్తి హృదయము యథార్థంగా ఉండింది గనుక దేవుడు ఫినిహాసుని మెచ్చుకున్నాడు. నా యొక్క ఆలోచన ప్రకారం ఫినిహాసు చేశాడు గనుక ఇతను కుమారులంతా కూడా ఎప్పుడు కూడా నాకు యాజకత్వం చేయటానికి నేను వారికి ఆ యొక్క అర్హత ఇస్తున్నాను. వారు ఎల్లప్పుడూ కూడా నా సన్నిధిలో ఉండే అవకాశం కలుగజేస్తున్నానని దేవుడు ఫినిహాసు తండ్రితో తాతతో చెప్తున్నాడు. ఫినిహాసు తాతగారు అహరోను, ఫినిహాసు తండ్రి ఎలియాజర్. ఫినిహాసుకి దేవుడు మేలు కలగజేస్తాడు. ఎందుకు మేలు కలగజేస్తాడు? ఫినిహాసుకి మేలు ఎందుకు కలగజేశాడంటే యథార్థ హృదయుడు. అంతేకాదు, తూర్పు దిక్కు ఉన్న దేశాలలో గొప్ప ధనవంతుడు యోబు. యోబు గురించి 4 విషయాలు చెప్పబడ్డాయి. ఒకటి, యథార్థవంతుడు, ఆ తర్వాత న్యాయవంతుడు, ఆ తర్వాత దేవుని యందు భయభక్తి కలిగిన వాడు, ఆ తర్వాత చెడుతనమును విసర్జించువాడు అని రాయబడింది. యథార్థ హృదయులకు ఏ మేలును చేయక మానడు దేవుడు. అంటే మేలు ఏదన్నా పొందాలని మనం అనుకుంటే మన హృదయం ఎలా ఉండాలి? యథార్థంగా ఉండాలి. యిర్మీయా అంటాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, దాన్ని నమ్మనే నమ్మద్దు, అది చాలా మోసం చేస్తుంది. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, గొప్ప వ్యాధి కలిగింది. ఆ వ్యాధిని ఎలాంటి వ్యాధి అనేది ఎవరు తెలుసుకోలేరు. ఆ వ్యాధి గురించి ఎవరికి తెలుస్తుంది అంటే దేవునికి తెలుస్తుంది. హృదయాలను పరిశోధించేవాడు దేవుడే అని రాయబడింది. మనిషి హృదయంలో నుంచి అనేకమైన ఆలోచనలు కలుగుతాయి, కానీ చివరికి దేవుని యొక్క చిత్తమే జరుగుతుంది అని వాక్య భాగాలలో చెప్పబడింది. నా ప్రియమైన సహోదరులారా, యథార్థంగా ఉంటేనేమో మనం దేవుని చిత్తం చేస్తాం.